పహల్గాం ఉగ్రదాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలని J R G city cable M D Palaparthi Srinivas కోరారు. అదేవిధంగా దేశంలో ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. పహల్గాం దాడిని నిరసిస్తూ జంగారెడ్డిగూడెం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి Alluri Sitaramaraju municipal park walkers సభ్యులు మద్దతు తెలిపారు. పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ పలు సెంటర్ల మీదుగా బోసుబొమ్మ సెంటర్ వద్దకు చేరుకుంది. ఈ సందర్భంగా పట్టణ ప్రముఖులు వాస సత్యనారాయణ, పిడి నరసింహారాజు, బోడ సత్యనారాయణ, దండు ధనరాజుతో పాటుగా కలిసి ఎండీ పాలపర్తి శ్రీనివాస్ మాట్లాడారు. భారతదేశ దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే ఉగ్రవాదులు ఈ ఘాతకానికి పాల్పడ్డారన్నారు. దీనిని ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో ఇలాంటి ఘటన జరగకుండా ఉండేందుకు ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చామర్తి శ్రీరాములు, భీమేశ్వరరావు, దాసరి శేషుకుమార్, రామరాజు, గణపతి తదితరులు ఉన్నారు.
ఇలాంటి ఉగ్రదాడులు జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రతి గొంతు స్పందించాలి, భారతదేశంలోనో ఎవరైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ మతస్థులైనా. ఎందుకంటే మన భారతదేశాన్ని ఆర్థికంగా గత పదిహేను సంవత్సరాల నుంచి ఎదుగుదల చూడలేక కొన్ని ఉగ్రశక్తిని తగ్గించాలి ఈ ప్రభావాన్ని అని ఇలాంటి ఇష్యూలు చేస్తున్నారు. మన అందరం కానీ స్పందించకపోతే పొరపాటు. ఈ భారతదేశం సమగ్రత, మత సామరస్యత దెబ్బతిన్న రోజున ఏమైనా కంపెనీలు ఇక్కడ రావడానికి భయపడతారు. తద్వారా మన పిల్లలకు ఉద్యోగాలు కానీ వ్యాపార అవకాశాలు కానీ సన్నగిల్లుతూ ఉంటాయి. అలాగే పర్యాటకంగా అనేక కోట్ల రూపాయలు మనకు వస్తున్నాయి. ఇక్కడికి వస్తే మనం ప్రమాదాలకు గురవుతామని భయపడే వాళ్ళకి అలా చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి భారతదేశం అంతా ఇలా స్పందించిన రోజున మన ప్రభుత్వానికి అండగా ఉన్నారని కూకటి వేళతో చీల్చేయడానికి మన దగ్గర అన్ని శక్తులు ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ యొక్క విధానాన్ని మీరు ఇలా రోడ్లపైకి వచ్చి నిరసన తెలియజేయమని నేను కోరుతున్నాను.
ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న మహమ్మారి ఉగ్రవాదం. మరి భారతదేశం ప్రధానమైన సమస్యను ఎదుర్కొంటుంది ఈరోజు ఉగ్రవాదుల వల్ల. ఉగ్రవాదులు పది మందిని అంతం చేస్తే సరిపోదు, ఉగ్రవాదాన్ని అంతం చేయాలి, ఉగ్రవాదాన్ని కూకటి వేళ్ళతో ప్రకటించాలి. అంతేకాకుండా ఈ రోజున అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి భారతదేశంలో, అనేక సుందరమైనటువంటి స్థలాలు ఉన్నాయి. ఆ సందర్శనకు వెళ్ళే సందర్శకులను కానీ, పర్యాటకులను కానీ, భక్తులను కానీ టార్గెట్ చేసి ఈ రోజున విధ్వంసం సృష్టించి భారతదేశాన్ని అస్థిరపరచాలని కుట్రలు పన్నుతున్న వారిని మనం తుదముట్టించాల్సిన సమయం ఆసన్నమైంది. మన భారతదేశ ప్రజలందరూ ఏకతాటిపైకి వచ్చి ఈ ఉగ్రవాదం మీద పోరాటం చేసి ఈ ఉగ్రవాదాన్ని అంతమొందించాలి. అప్పుడే మనకి శాంతి, సహనం లభిస్తుందని కోరుకుంటున్నాను.
ఎంతో ప్రశాంతమైన భారతదేశం, అన్ని మతాలకి సమాన దృష్టి ఉన్న భారతదేశం లాంటి దేశాన్ని అస్థిరపరచాలని, భారతదేశ అభివృద్ధిని నిరోధించాలని అనేక కుట్రలతో కొన్ని దేశాలు ఉగ్రవాదులు సర్వనాశనం చేస్తున్నారు. అటువంటి వాళ్ళని ప్రతి ఒక్కళ్ళు గొంతెత్తి మన గొంతుని మొత్తం ప్రపంచానికే తెలిసేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పాకిస్తాన్ ఓ పక్కన ఐసోలేట్ అవుతుంది. మన కాశ్మీరు స్విట్జర్లాండ్ లాంటి ప్రదేశం అది. అందరూ పర్యాటకులు రావడం ద్వారా అక్కడ కూడా పెట్టుబడులు పెట్టడం ద్వారా శాంతి నెలకొంది. ఇవన్నీ చూసి కంటగింపుగా ఉన్న పక్క రాజ్యాలు, దాయాది రాజ్యాలు మన మీద అమానుషమైన, అమానవీయమైన, కర్కశమైన, పాశవికమైన చర్యలు పాల్గొంటున్నారు. వీటిలన్నింటినీ ముక్తకంఠంగా ఖండిస్తున్నాము. అలాగే మనం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, స్థానికుల సాయం లేకుండా ఏ ఉగ్రవాదం కూడా మనలేదు. సో భారతీయులు కూడా మేల్కోవాలి.
మనం సర్వేజన సుఖినో భవంతు అంటాం, అందరూ బాగుండాలి, మానవ జీవరాశులన్నీ కూడా బాగుండాలని కోరుకునే ఏకైక మతం హిందూ మతం. కానీ కొన్ని విచ్ఛిన్నకర శక్తులు మన దా భారతదేశంపై దాడులు చేసి ఐక్యతను పాడు చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాయి. వాళ్ళ అందరినీ కూడా మనం ముక్తకంఠంతో పార్టీలకు అతీతంగా గవర్నమెంట్కి మనం సపోర్ట్ చేస్తే వాళ్ళు ధైర్యంగా ఏ కార్యక్రమాన్నైనా చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం పూర్తి సపోర్ట్ చేయడం కోసం ఈరోజు ఇక్కడ సమావేశం అయినందుకు మన వాకర్స్ సభ్యులకు మరియు మిగిలిన ప్రజలకు అందరికీ కూడా మా హృదయపూర్వక వాకర్స్ క్లబ్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం జరిగింది, దానికి సహకరించినట్టు సిటీ కేబుల్ ఎండి గారికి, మిగిలిన అల్లూరి సీతారామరాజు మున్సిపల్ పార్కు సభ్యులకు అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.